సురభి ప్రభావతి గారు.
అందరికీ నమస్కారం. మా డైరెక్టర్ గారికి ఫస్ట్ చాలా చాలా thank you. మామూలుగా ఏదైనా స్క్రిప్ట్ ఇస్తే చెప్పడం తప్పితే ఇలా కొంచెం కష్టంగానే ఉంటుంది. నానిగారు thank you very much sir. మీతో అనుకోకుండా 3 సినిమాలు ప్రయాణం చేశాను, 3 కూడా మంచి పేరు వచ్చాయి. చాలా చాలా thanks. అది మామూలుగా వెళ్తుంటాము, అంత హోప్గా ఉండి నాకెవరిస్తారు ఇంత పెద్ద క్యారెక్టర్ అని వెళ్తుంటాను ఆడిషన్స్ కానీ వాళ్ళకి కానీ. ఆటోమేటిక్గా మీతో చేసినవన్నీ కూడా మంచి పేరు వచ్చాయి. దసరా కానీ, సరిపోదా శనివారం కానీ. ముఖ్యంగా ఇది చెప్పుకోవాలంటే అసలు మాటలు కూడా రావట్లేదు. చెప్పారు కానీ ఇంత లోతుగా వెళ్తుందా, ఇంత బాగా వస్తుందా అని మేము అసలు అనుకోలేదు. తను చెప్తున్నాడు, చేస్తున్నాము. మధ్యలో మీరు చూశారు, మీరు చెప్పాల్సి కొంచెం భయంగా ధైర్యంగా కూడా చేశాము. Thank you, thank you Jagadish. తను అనుకున్న పాత్రలో చెయ్యగలిగామా లేదా అన్నది 14వ తారీఖు తెలుస్తుంది. కానీ ఇంత నమ్మకంగా మాకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చేందుకు చాలా చాలా ధన్యవాదాలు. దీప్తి గారికి కూడా మమ్మల్ని అలాగా స్కూల్ పిల్లల్ని వచ్చారా, తిన్నారా, చేశారా, వెళ్ళారా అన్నట్టు మమ్మల్ని అందరినీ బాగా చూసుకున్నారు. Thank you sir, thank you very much. ఇప్పటికి ఎక్కువ మాట్లాడి.